నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. ఉపవాసం చేసేటప్పుడు ఏ ఆహారం తీసుకోవాలో నిర్ణయించుకోవడం చాలా ముఖ్యం. కొన్ని ఆహారాలు మిమ్మల్ని అలసిపోయేలా చేస్తాయి, మరికొన్ని చురుకుగా శక్తివంతంగా ఉండేలా చేస్తాయి. పెరుగు అటువంటి ఆహార పదార్థాలలో ఒకటి. ఇది రుచి, పోషణ, సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. పెరుగుకు ఉండే సాత్విక గుణాలు ఉపవాస సమయంలో మనసుకు ప్రశాంతతనిచ్చి శరీరానికి పోషణ అందిస్తుంది. Godrej Industries nutritional consultant doctor Manika Singh ఉపవాస సమయంలో పెరుగు తింటే కలిగే లాభాల గురించి వివరించడం జరిగింది. అయితే ఉపవాస సమయంలో పెరుగు తినడం వల్ల ఈ 5 ప్రయోజనాలు వస్తాయి. దానిలో మొదటిది శక్తిని అందిస్తుంది, ఆకలిని తగ్గిస్తుంది. 100 గ్రాముల పెరుగులో సుమారు 11 గ్రాముల ప్రోటీన్, 98 క్యాలరీలు ఉంటాయి. దీనిలోని కెసిన్ అనే ప్రోటీన్ నెమ్మదిగా జీర్ణమవుతుంది. దీనివల్ల ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. ఇది తరచుగా ఆకలి వేయకుండా నియంత్రిస్తుంది. తర్వాత జీర్ణక్రియకు సహాయపడుతుంది. పెరుగులో ఉండే ప్రోబయోటిక్స్ అంటే మంచి బ్యాక్టీరియా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. శరీరానికి పోషకాలు బాగా అందేలా చేస్తుంది. ఇది శరీరంలో వేడిని తగ్గించి జీర్ణ వ్యవస్థను చల్లగా ఉంచుతుంది. రోగనిరోధక శక్తి, మానసిక స్పష్టతను కూడా పెంచుతుంది. ఇక పెరుగులోని ప్రోబయోటిక్స్ పేగులు, మెదడు మధ్య సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. దీనివల్ల ఒత్తిడి తగ్గి మానసిక స్పష్టత పెరుగుతుంది. ఇది శరీరంలో మంటను తగ్గించి రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఎసిడిటీని కూడా తగ్గిస్తుంది. అంటే ఉపవాసం చేసేటప్పుడు కడుపు ఖాళీగా ఉండడం వల్ల ఎసిడిటీ లేదా గుండెల్లో మంట కలగవచ్చు. పెరుగులో pH స్థాయి 4.5 నుంచి 5.5 మధ్య ఉంటుంది. ఇది కడుపులో ఉత్పత్తి అయ్యే అదనపు ఆమ్లాన్ని సమతుల్యం చేస్తుంది. ఎలక్ట్రోలైట్ సమతుల్యతను పునరుద్ధరిస్తుంది. చెమట, శ్వాస వంటి సాధారణ శరీర ప్రక్రియ వల్ల పొటాషియం, సోడియం వంటి ఎలక్ట్రోలైట్లు తగ్గుతాయి. ఉపవాసం చేసేటప్పుడు ఈ సమస్య మరింత పెరుగుతుంది. పెరుగులో 75% కన్నా ఎక్కువ నీరు ఉంటుంది. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం వంటి ముఖ్యమైన ఖనిజాలు ఉంటాయి. ఇది శరీరాన్ని హైడ్రేట్ చేసి కండరాల దిమ్మిరి, అలసటను నివారిస్తుంది. ఉపవాస సమయంలో పెరుగు తినడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉండడమే కాకుండా జీర్ణక్రియ, హైడ్రేషన్, రోగనిరోధక శక్తి కూడా మద్దతు లభిస్తుంది.